తేనె అసలు ఒరిజినల్ ఇంకెక్కడ దొరకదండి.
తేనె మర్చిపోదాం సార్, తేనె కావాలంటే నాతో రండి, మనం తీసుకుందాం. శీతాకాలంలో మనం తేనె సంపాదించుకుందాం మన మటుకు. ఓకే, రియల్గా తేనె ఎలా తీయాలో ఎలా తీస్తారో ట్రైబ్స్ తీసుకెళ్దాం, తీయించుకుందాం, అందరం తల కాస్త పెట్టుకెళ్దాం. అదేంటంటే ఎమర్జెన్సీలో మీరు ఇళ్లలో వాడుకోవడానికి మనకు వచ్చేలా దాచుకోండి. ఆ తేనె మీ ఇంట్లో 100 సంవత్సరాలు ఉంటుంది. తేనె కరెక్ట్గా మనం తీసి పెట్టుకుంటే 100 years ఉంటుందండి. పెట్టెల్లో పెట్టే తేనె వద్దండి, అడవిలో సహజంగా లభించే తేనె మనం తీసుకుందాం, అదే ఉంటుంది.
కొమ్మలకు పెట్టింది.
అంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనం బయట వేసే చెట్లన్నీ హైబ్రిడ్ అండి, మన తోటల్లో వేసేవన్నీ హైబ్రిడే, అంతేనండి. నువ్వు ఏం వేసినా సరే ఎక్కువ హైబ్రిడ్ వేస్తున్నాం మనం, దేశవాళీ ఏం లేవు. అందుకేంటంటే ఆ తేనెలో కూడా అదే ఉంటుంది. ఏముంటుంది, అవి కలెక్ట్ చేసే మకరందం కూడా అదే ఉంటుంది. కానీ అడవిలో ఏముంటుంది, అవన్నీ నేచురల్ సహజం, రకరకాల పుష్పాలు ఉంటాయి. ఒక తేనెటీగ 60,000 పూల నుంచి కలెక్ట్ చేస్తాను మకరందం. ఆ పట్టులోకి తేనె తేయడానికి ఒక ఈగ 60,000 పూలకి వెళ్ళి కలెక్ట్ చేసుకొస్తుంది అనమాట. అలా అన్ని తీగలు కలెక్ట్ చేసుకొస్తే ఆ తేనె ఏర్పడుతుంది అనమాట.
సీసాలు సీసాలు తాగేస్తున్నారు.
<laughs> అందుకేంటంటే తేనె మనం ఓ సీసా సీసా
ఓ చెంచా ఇలా లాక్కోవడం మానేసి సీసాలు తాగేస్తున్నారు. ఇంకెక్కడ తేనె వస్తుంది?
తేనె సీసా సీసా తాగక్కర్లేదు, మనకు మందుకు అనుమానంగా ఏంటి అయితే అమావాస్యకి పౌర్ణమికి ముక్కులో డ్రాప్, 1 డ్రాప్ వేసుకుంటే మీ నెలంతా తేనె తాగితే ఎంత ఉపయోగమో, అంటే ఎంత వస్తుందో నాకు తెలియదు, కానీ ఈ వేసే చుక్క మాత్రం 1000 రెట్లు ఫలితం అవుతుంది.
అమావాస్యకి పౌర్ణమి.
<laughs> ఓకే, మీకు ఏదో ప్రాబ్లం ఉంది, దగ్గు జలుబు కఫం ఉంది, అప్పుడు మోతాదు తులసి రసం తేనె, అలాగా మనం ఎమర్జెన్సీలో వాడుకోవడానికి మాత్రం మనం అలాంటి తేనె వాడుకోవాలి తప్ప ఏదో రోజు తాగేస్తే ఒళ్ళు తగ్గిపోద్దన్న తాగితే అన్నీ మనం తాగేని బెల్లం పాకాలు, మనం తాగేవన్నీ బెల్లం పాకాలు. ఏది పెద్ద పెద్ద బ్రాండ్ తేనెలు కూడా బెల్లం పాకాలే. ఆల్రెడీ అట్లనే సర్వే చేసి రీసెర్చ్లు చేసి పెద్ద పెద్ద పేపర్లో ఆర్టికల్స్ కూడా రాశారు. ఒక్కొక్క దాంట్లో 20 రకాల 30 రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయి. అవన్నీ మన పనికిరాని బ్యాక్టీరియాలు, మనకి చెడు చేసే బ్యాక్టీరియాలు ఉన్నాయి ఆ తేనెలో, యాంటీబయాటిక్స్ ఉన్నాయి ఆ తేనెలో. అవన్నీ కల్టివేటెడ్ తేనెలు కదా, ఏం జరుగుతుందో తెలియదు. మొత్తం మీద అయితే ఎనీ బ్రాండ్ తేనె కాదు, అన్నీ బెల్లం పాకాలే. చక్కగా రాస్తారు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అని, చూసుకొని కలితే బాటిల్ మీద తేనె బాటిల్ అన్ని పెడితే వాళ్ళ బండారం బయటపడిపోద్ది. మరి <laughs> ఫ్రిడ్జ్లో పెడితే ఏమో తెలుసా, బెల్లం కలిపాడు అనుకోండి కిందకెళ్ళి ముద్ద కడుతుంది, పంచదార కలిపాడు అనుకోండి పైకి వచ్చి పచ్చి కడుతుంది.
అవునండి, గడ్డగట్టే.
ఫ్రిడ్జ్లో పెట్టితే తేనె బాటిల్ పైన పిచ్చి కడితే పంచదార వేయడని, కింద ముద్ద కడితే బెల్లం వేసని చెప్పేయచ్చు. <laughs> అంతకుమించి కష్టం ఏం లేదు.
మా అబ్బాయి తెచ్చాడండి.
ఇప్పుడు విచిత్రం ఏంటంటే మీ ఏదైనా ఒరిజినల్ తేనె తీసి ఇచ్చానుకోండి, అబ్బాయి తేనె కాదండి, <laughs> ఇప్పుడు నా తేనె మీద డౌట్ అనమాట.
అవునండి, అలాగే ఉంటుంది.
అబ్బాయి ఇది కాదండి, మేము తాగే తేనె లేదు అని. నేను తాగే తేనె కదా బాబు, నువ్వు తాగే తేనె కాదు బెల్లం పాకం.
మరి అది తీయగా ఉంటది కదండి.
అదే తేనె వాసన తెలియదు మనకి, అంటే తేనె వాసన మర్చిపోయాం, తేనె కలరు మర్చిపోయాం, తేనె రుచి మర్చిపోయాం.
ఇదేమో కొంచెం ఒగరుగా ఉంటది.
లంబోదరం అంటే ఏంటి? పెద్ద పొట్ట అని, అంతేనండి. ఉదరం, లంబోదరం పెద్ద పొట్ట. బదరి అంటే రేగు, రేగు చెట్టు, రేగు చెట్టు ఏంటి.
రేగు రేగు.
లంబోదరానికి బదరి రేగుకి సంబంధం ఏంటంటే, రేగాకు మనం తిన్నా వాసన చూసినా చేసినా ఉదర వ్యాధులు రావని అర్థం. ఓకే. ఇంకోటి ఏంటంటే భుక్త్వాత బదరీ ఫలం. భుక్త్వాతు అంటే భోజనానంతరం రేగుపండు తింటే ఉదర వ్యాధులు రావని అర్థం. ఎప్పుడు మన సంక్రాంతికి వచ్చే రేగుపళ్ళు అవి దేశవాళీ పళ్ళు. ఓకే. కాశీరేకాయలు కాదు, మన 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 చుట్టూ దొరికే పళ్ళు సంక్రాంతి అప్పుడు వస్తాయి, భోగిపళ్ళు అందుకు పోతాం. ఆ సీజన్ అంతా కూడా రోజు భోజనం చేశాక ఒక పండే, భోజనం చేశాక ఒక రేగుపండు తిన్నాం అనుకోండి, ఉదర వ్యాధులు రావు, ఉదర సంబంధ వ్యాధులన్నీ పోతాయి, ఉన్నా పోతాయి, రావు. అందుకు లంబోదరం బదరీపత్రం పూజ అన్నారు. లేదంటే రేగాకు ఉందనుకోండి, రేగాకులు మనం నూరి మిరియాలు వేసి, అంటే 100 గ్రాములు రేగాకులు, ఓ 10 గ్రాములు మిరియాలు. మిరియాలు ఎందుకు ప్రధానంగా చేస్తామంటే, మిరియం ఏం చేస్తారంటే అనుపానం, అది ఆ పదార్థం ఎక్కడ పని చేయాలో అక్కడ తీసుకెళ్ళి పని చేయిస్తారనమాట. దాంట్లో ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ ఉంటాయని చెప్తారు. అయితే అందుకు మిరియం ప్రధానికి అనుపానంగా ఇస్తాం మనం. ఆ మందు కరెక్ట్గా వెళ్ళి ఆ లివర్ మీద పనిచేస్తామండి. అలా ఏంటంటే ఆ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రేగాకులు ఒక 50 గ్రాములు రేగాకులు, ఒక 10 గ్రాములు మిరియాలు పొడి వేసి ఉంచుకొని, ఒక చిటికెడు పొడి వేడి నీళ్ళు వేసి తాగారనుకోండి, లివర్ సంబంధించిన తగ్గుతాయి. కామెర్లు కానీ, జీర్ణం సరిగ్గా లేకపోవడం, లేకపోతే ఫ్యాటీ లివరు ఇలాంటివి తగ్గుతాయి అన్నమాట. తగ్గేసుకోవచ్చు. అందరికీ ఉన్న సమస్య ఏంటంటే ఒబెసిటీ, లావు తగ్గాలనేది పెద్ద టార్గెట్ అందరికీ, పెద్ద కాన్సెప్ట్, అందరికీ ఇబ్బందులే. మనం ఆకులు ఏంటంటే రేగుపళ్ళు ఉంటాయి కదా, రేగుపళ్ళు గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు తీసుకొని ఆ గుజ్జు మనం ఎండబెడితే ఒడియాలు అయిపోతాయి. మామూలుగా అయితే మనం రేగుడియాలు పెట్టుకుంటాం కదా, అసలు రేగుడియాలు పిల్లలప్పుడు తినేవాళ్ళు మనం అందరం ఉన్నాయి, అందరి ఇళ్ళు రేగుడియాలు ఉండే, అందరి ఇళ్ళల్లో రేగుడియాలు పెట్టేవారు అండి. రేగుడియాలు తినేవాళ్ళు అప్పుడప్పుడు. ఆ రేగుడిని తినాలి ఎవరికి ఒళ్ళు వచ్చింది కదనమాట. ఇప్పుడు రేగుడిని తింటే ఒళ్ళు తగ్గిపోద్ది. యాక్చువల్గా ఏంటంటే ఒళ్ళు రేగుడిని తింటే ఒళ్ళు రాదండి. ఏంటి ఒళ్ళు వచ్చాక ఏం చేయాలంటే రేగుడియం తిని గంజి తాగాలి. గంజి రేగుడిని తిని రోజు మధ్యాహ్నం పూట ఒక రేగుడిని తిని గంజి తాగామనుకోండి, ఒళ్ళు తగ్గిపోతాడు.
ఒక 2 నెలలు 3 నెలలు తాగాలి. ఇప్పుడు ఒకరోజు తాగేసి మళ్ళీ కట్ట ఎక్కితే పని అవ్వదు. కానీ <laughs> ఓ 2-3 నెలలు 4 నెలలు తాగామనుకోండి, ఓ రేగుడేం తినడం, మధ్యాహ్నం గంజి తాగడం. తాగితే అంటే మధ్యాహ్నం ఇంకేం తినకూడదు అర్థం. పొద్దున భోజనం చేసేసారు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం చేసేసారు, మధ్యాహ్నం చక్కగా రేగుడియం, మధ్యాహ్నం ఇంకేం తినకుండా రేగుడియం తినేసి ఒక గ్లాస్ గంజి తాగేయడమే. తాగితే మొత్తం ఒళ్ళు తగ్గిపోద్ది, ఫ్యాట్ అంతా బర్న్ అయిపోతుంది. సింపుల్ కదా. దానికోసం కలర్స్ అనేవి అవన్నీ ఇవన్నీ లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నాం.
ఒడియాలు పెట్టారండి ఒకసారి.
ఆ లైఫ్లు ఈ లైఫ్లు అని మన లైఫ్లు పోతుంటాయి.
ఒడియాలు దొరికినప్పుడు
రేగుడియాలు పెట్టి రేగుపళ్ళు దొరికినప్పుడు సంక్రాంతి వెయిట్ చేయండి, రాగానే అందరం రేగుడియాలు పెట్టేసుకుందాం. <laughs>
పచ్చడి కూడా
రేగుడియాలు పచ్చడి, రేగుడియాలు బెస్ట్ అనమాట. తీసుకుని ఎండబెట్టుకుంటే మనకి ఒక సంవత్సరం ఉంటాయి, పాడవు, బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. రోజుకు ఒడియం అలా అన్నమాట. అలాగే రేగుపళ్ళు ఉంటాయి కదా, రేగుపళ్ళు ఎండబెట్టేయాలి. ఎండబెట్టేసి పొడి కొట్టేయాలి. కొట్టేసి జల్లించేస్తే గింజలన్నీ ముక్కలు వెళ్ళిపోతాయి, ఆ పొడి దిగిపోద్ది. ఆ పొడి బెల్లం కలిపేసి, బెల్లం వేసేసి చిన్న చిన్న ఉండలు చేసేచ్చండి, లడ్డూల్లాగా, ఎందుకంటే చాక్లెట్ లాగా చేసి ఉంచుకోవచ్చు అన్నమాట. ఒక సంవత్సరం ఉంటాయి. ఇప్పుడు లేడీస్లో వైట్ డిశ్చార్జ్ అవుతుంది అనుకోండి, వైట్ డిశ్చార్జ్ రోజుకు పొద్దున సాయంత్రం తిన్నాను అనుకోండి, ఒక 20 డేస్ అలా తింటే వైట్ డిశ్చార్జ్ తగ్గిపోద్ది అనమాట. రేగు పళ్ళు, ఎండిపోయిన పళ్ళు ఎండబెట్టేసి పళ్ళు దంచేసి శుభ్రంగా పొడి జల్లించేసి పొడి వస్తుంది.
గింజలతో సహా.
ఆ పొడి 100 గ్రాములు అనుకోండి, 100 గ్రాములు బెల్లం వేసి బెల్లం పాకం పెట్టి పొడి వేసేసి ముదల పాకం పెట్టి చాక్లెట్లు చేసుకున్నాం అనుకోండి, రోజు ఒక చప్పడం చేయడమే, పొద్దున్న సాయంత్రం పట్టింది, వైట్ డిశ్చార్జ్ తగ్గిపోద్ది. అలాగే ఆల్బమిన్ పోతుంటుంది, ఆల్బమిన్ 2+, 3+ అలా మనకి వస్తుంటుంది రిపోర్టుల్లో. అలా వచ్చినప్పుడు కూడా ఈ తింటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఆ ఆల్బమిన్ ప్రాబ్లం సెట్ అయిపోతుంది. కొంచెం పెద్దవాళ్ళకి, ఏజ్డ్ వాళ్ళకి కొంచెం డయాబెటిక్ అన్నీ కాంప్లికేట్, ఎక్కువ షుగరు, బీపీ, థైరాయిడ్ అన్నీ ఉన్నప్పుడు, కిడ్నీ ప్రాబ్లం, ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు యూరిన్ ఒక్కోసారి ఏదైనా ఐసీయూలో జాయిన్ అయిపోయిన తర్వాత బయటికి వస్తారు. వచ్చినప్పుడు యూరిన్ బ్యాగ్ వేసినప్పుడు అందులో వైట్గా వస్తుంటుంది. అలాంటి కండిషన్లో ఇది కొంచెం కరగొట్టి వాటర్తో వేసామనుకోండి తగ్గిపోతుంది. వైట్ డిశ్చార్జ్ కానీ, ఆల్బమిన్ పోవడం కానీ, లేదా యూరిన్ బ్యాగ్ వేసినప్పుడు ఆ వైట్గా పోతున్నప్పుడు కానీ ఇవి వేస్తే పొద్దున్న సాయంత్రం వేసామనుకోండి, ఒక వారం 10 రోజులు చాలా ఎక్కువ రోజులు ఎక్కల తగ్గిపోతుంది. లేడీస్ ప్రాబ్లం అయితే ఒక 40 డేస్ వాడండి, ఇంక మళ్ళీ లైఫ్లో వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉండదు అనమాట. అలా సింపుల్.